హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే చెట్నీ సాంబార్ అయితే చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే వేరే లెవెల్ అనే చెప్పాలి. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఇది కనుక ఇలా ఒక్కసారి కనుక చేసుకొని తిన్నారంటే ఎప్పుడు మనం ఇడ్లీ దోశల్లో ఇలానే చేసుకొని తినాలి అనిపిస్తుంది. అదేంటి చట్నీ చూపిస్తూ సాంబార్ అంటుందంటారా? నిజమేనండి, ఇది నీర్ చట్నీ అయితే చేస్తాను నేను. ఇలా నీర్ చట్నీ చేసిన ప్రతిసారి మా ఇంట్లో వాళ్ళైతే చట్నీ సాంబారా అనేస్తారు. ఇలా చేస్తే మాత్రం ఇడ్లీ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లో నీర్ చట్నీని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెమ్మలు, అలాగే చిన్న అల్లం ముక్క వేసుకొని దీంతో పాటు వేరుశెనగ పప్పుని ఒక పావు కప్పుని యాడ్ చేసుకోవాలి. ఇవి వేయించి పొట్టు తీసిన వేరుశెనగపప్పు. అలాగే మనం వేరుశెనగపప్పు ఎన్ని అయితే యాడ్ చేసుకున్నామో అన్నీ పుట్నాల పప్పు, ఎండుశనగపప్పు అంటారు కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్లో ఫ్లేమ్లో కొంచెం సేపు అయితే వేయించుకుందాము. మనకు అప్పుడు పుట్నాలు కానీ వేరుశెనగపప్పు కానీ కొంచెం క్రంచీగా అనిపిస్తాయి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులో పచ్చిమిర్చి అనేది మరీ కారంగా ఘాటుగా వేసుకోవద్దు. ఒకటి లేదా రెండు పచ్చిమిర్చిని అయితే వేసుకోండి, సరిపోతుంది. ఇవి పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకొని కొంచెం సేపు అయితే వేగనివ్వాలి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మంత చింతపండును యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు వేడికే మగ్గిపోతుంది. వీటిని ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించుకున్న పప్పులన్నీ యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి, మనం వేరుశెనగపప్పు పుట్నాలు ఎన్ని యాడ్ చేసామో ఆ రెండింతల పచ్చి కొబ్బరిని అయితే యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత వాటర్ని యాడ్ చేసుకుంటూ దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా, దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. అదే జార్లో వాటర్ని యాడ్ చేసేసి మనకి చట్నీ అనేది పల్చగా ఉండేటట్టు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక చూడండి, వీడియోలో చూపించినంత పల్చగా అయితే చట్నీని రెడీ చేసుకోవాలి. ఇంత పల్చగా ఉంటేనే మనకి నీరు చట్నీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఎంత బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి పోపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎక్కువ మొత్తంలో తాలింపు గింజలు వేసుకోండి, బాగుంటుంది. ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకొని ఇవన్నీ బాగా వేగేలాగా వేయించుకోవాలి.
మనకి పోపు అనేది బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కరివేపాకుని కొంచెం ఎక్కువే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్లేవర్ అనేది కరివేపాకు ఫ్లేవర్ తాలింపు చాలా బాగుంటుంది. మన కరివేపాకు కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో చిటికెడు ఇంగువను యాడ్ చేసుకోండి. మనకి ఈ చట్నీలో ఇంగువ ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంటుంది. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే మాత్రం ఇంగువని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపుని చట్నీలో అయితే యాడ్ చేసేద్దాము. ఈ తాలింపు అంతా చట్నీలో బాగా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, నీర్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీని వేడివేడి ఇడ్లీలోనైనా, దోశ, వడ ఇలా అన్ని రకాల టిఫిన్స్లో కూడా ఈ నీర్ చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చట్నీని మనము సాంబార్ లాగైతే వేసుకోవచ్చు. వేసుకొని అలా తింటుంటేనే చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న చట్నీ వేసుకున్న తర్వాత మనం స్పూన్స్ అట్లా కాకోకుండా మనం చేత్తో తింటేనే దీని టేస్ట్ అనేది మనకి బాగా తెలుస్తుంది. నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.